Hello, welcome to my channel. ఈరోజు visakhapatnam IT industries పరంగా చాలా వరకు దూసుకుపోతుంది. చాలా IT కంపెనీలు visakhapatnam రావడానికి ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి చాలా వరకు ఇక్కడ రాకపోవడానికి ప్రధానమైన కారణం ఇక్కడ సరైన ఆఫీస్ స్పేస్ లభ్యత లేకపోవడం. దీనికి సంబంధించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంతవరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అభివృద్ధికి మీ వంతు సహకారం అందిస్తారని ఆశిస్తున్నాం. ఇక విషయంలోకి వెళ్తే మనందరికీ తెలిసిన విషయమే, visakhapatnamకి గూగుల్ డేటా సెంటర్ రాకపోతూ వస్తుంది. అది బహుశా ఈ మార్చిలో గూగుల్ డేటా సెంటర్ నిర్మాణానికి శంకుస్థాపన జరిగే అవకాశం ఉంది. ప్రస్తుతం ఆల్రెడీ కాగ్నిజెంట్ కొంతమంది ఉద్యోగస్తులతో వాళ్ళ కార్యకలాపాలు మొదలు పెట్టడం జరిగింది. వాళ్ళ పెర్మనెంట్ క్యాంపస్ దాదాపు ఇరవై ఒక్క ఎకరాల్లో నిర్మించడానికి ఫౌండేషన్ కూడా వేయడం జరిగింది. అదేవిధంగా మన దేశంలో అతి పెద్దదైనటువంటి సాఫ్ట్వేర్ సంస్థ టీసీఎస్ టీసీఎస్ కూడా ఇక్కడ ఈ నెలలోనే కార్యకలాపాలు మొదలు పెట్టడం జరుగుతుంది. దానికి సంబంధించి ఒక బిల్డింగ్ని అద్దెకు తీసుకోవడం జరిగింది. దీనిలో దాదాపు రెండు వేల మందితో వాళ్ళ కార్యకలాపాలు మొదలు పెడతారని మనకు సమాచారం వస్తుంది. అదేవిధంగా ఇన్ఫోసిస్ ఆల్రెడీ ఇక్కడ కార్యకలాపాలు మొదలు పెట్టడం జరిగింది. వారు ఇక్కడ ఒక పెర్మనెంట్ క్యాంపస్ కట్టడం కోసమని ఒక ఇరవై ఎకరాల భూమిని ప్రభుత్వాన్ని అడిగారని చెప్పి మనకి వార్తలు వస్తున్నాయి. ఈ విధంగా భారతదేశంలో ఉన్న అతి పెద్ద, అదేవిధంగా వరల్డ్ వైడ్గా కూడా పెద్ద పెద్ద పేరున్న కంపెనీలు visakhapatnam రావడం జరుగుతుంది. దీంతో ఇక్కడ visakhapatnamలో IT పరంగా చాలా వరకు ఈ ఈకో సిస్టమ్ డెవలప్ అయ్యి చిన్న చిన్న కంపెనీలు చాలా భారీ ఎత్తున visakhapatnam రావడానికి వాళ్ళ సన్నాహాలు చేసుకుంటున్నారు. కాకపోతే ఇక్కడ వాళ్ళు రాగానే ప్లగ్ అండ్ ప్లే విధానంలో, అంటే రెడీగా ఉంటే వాళ్ళ కార్యక్రమాలు కార్యకలాపాలు మొదలు పెట్టడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే ఇక్కడ సాఫ్ట్వేర్ కంపెనీలకి అవసరమైనటువంటి బిల్డింగ్ల కొరత చాలా ఎక్కువగా ఉంది. దీనితో ఈ visakhapatnam IT employers అంటే IT పెట్టుబడులు పెట్టే సంస్థలందరూ ప్రభుత్వాన్ని ఈ IT సంస్థలు పెట్టడానికి అవసరమైన బిల్డింగుల్ని చాలా తొందరగా తయారు చేయమని చెప్పి, ప్రైవేట్ పరంగా కూడా ఎక్కడైనా ఉంటే తీసుకోమని చెప్పి కోరడం జరుగుతుంది. కాకపోతే ఇక్కడ IT కంపెనీలు ఆఫీసులు పెట్టాలంటే ఆ ఆఫీసులు కొన్ని నిర్దిష్ట ప్రమాణాలు ఉండాలి. ఆ ప్రమాణాలకు అనుగుణంగా ఇక్కడ ఆఫీస్ స్థలాల లభ్యత లేకుండా పోయింది. దీనితో ఈ సంస్థలన్నీ ఇమీడియట్గా ఇక్కడికి వచ్చి కార్యకలాపాలు ప్రారంభించడానికి అడ్డంకులు ఏర్పడడం జరిగింది. ఇంతకుముందు ఈ IT సంస్థలన్నీ కలిపి సిరిపురం జంక్షన్లో ఈ మన విఎంఆర్డిఏ వాళ్ళు నిర్మించిన డెక్కలోని వాళ్ళకు కొంత స్థలాన్ని కేటాయించమని కోరడం జరిగింది. కాకపోతే ఆ బిల్డింగ్లోనే చాలా వరకు ఒక రెండు ఫ్లోర్లు ఈ విశాఖ రైల్వే జోన్కి, అదేవిధంగా మిగతా స్థలాన్ని ఈ ఆర్సెలర్ మిట్టల్ వారికి ఇచ్చారని చెప్పి మనకు వార్తలు వస్తున్నాయి. దీనితో ఈ బిల్డింగ్లో అసలు ఏమాత్రం కూడా ఖాళీ ప్రదేశం అనేది మిగలలేదు. దీనితో ఈ IT సంస్థలన్నీ చాలా తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నాయి. ఎక్కడైనా అద్దెకి ఈ IT సంస్థలు పెట్టుకోవడానికి భవనాలు దొరికితే ఆ భవనాలలోనే ఇమీడియట్గా వాళ్ళ కార్యకలాపాలు ప్రారంభించడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి భవిష్యత్తులో ఈ IT అనేది visakhapatnamలో చాలా భారీ ఎత్తున అభివృద్ధి చెంది భవిష్యత్తులో visakhapatnam అనేది ఒక IT డెస్టినేషన్గా మారే అవకాశం ఉంది. ఈ టూ టైర్ సిటీస్లో visakhapatnam మన దేశంలోనే ముందుకు వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.